బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నిన్నటి రోజున మాట్లాడుతూ, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారుకు ఆంధ్ర ప్రాంతంలోని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గారు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి కొన్ని నిధులను ఇప్పించడం జరిగింది. దాని ప్రతిఫలంగా సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రమేష్కు తెలంగాణ ప్రాంతంలో 1600 కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇవ్వడం జరిగిందని నిన్నటి రోజున ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కేటీఆర్ గారు వ్యాఖ్యానించిన ఆ వ్యాఖ్యానాలపై ఈరోజు సీఎం రమేష్ గారు సమాధానంగా కౌంటర్గా మాట్లాడుతూ, ఈ యొక్క కేటీఆర్ గారు విఘ్నత లేకుండా మాట్లాడుతున్నాడు. 1600 కోట్ల కాంట్రాక్టులు నామినేషన్ మీద కానీ రాజకీయంగా రికమెండేషన్గా ఇచ్చేటువంటి అవకాశం లేదు కదా, టెండర్ల ద్వారా మాత్రమే అలాంటి అవకాశం ఉంటుందనే విషయము కేటీఆర్ గారికి తెలిసినప్పటికీ రాజకీయ ఉద్దేశాలతో రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాడు నా మీద అని అనడం జరిగింది. ఓకే రైట్, ఇంతవరకు ఎవరికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆయన పైన ఈయన చేసిన, ఈయన పైన ఆయన ఆరోపణలు చేసుకున్నారు కాబట్టి ఎవరు పెద్దగా దీని గురించి ఆలోచిస్తారు. కానీ సీఎం రమేష్ గారు ఇక్కడ మాట్లాడుతూ, ఆంధ్ర ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కుటుంబ పరంగా వాళ్ళ చెల్లి షర్మిల నుంచి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడో అలాంటి ఇబ్బందుల్నే కేటీఆర్ గారు ఇక్కడ రాజకీయంగా కుటుంబ పరంగా వాళ్ళ చెల్లి నుంచి ఇబ్బంది ఎదుర్కొంటున్నాడు. ఈ ఇబ్బందిని అధిగమించడం కోసమై ప్రజలను తప్పుదోవ పట్టించడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా నా మీద రాజకీయ ఆరోపణలు చేస్తున్నాడు అని సీఎం రమేష్ గారు అనడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఎందుకు తెచ్చారు మీరు? ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు చేసిండు, దాని కౌంటర్గా నువ్వు ఇచ్చినావు, మళ్ళీ నీ కౌంటర్గా ఆయన కూడా సాయంత్రం ఇచ్చినట్టున్నాడు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఎందుకు తెచ్చిండు అంటే ఇక్కడ ఎలాంటి రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి మీకు క్లియర్గా అర్థమైపోతుండే. అంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని రెండింటిని కంపేర్ చేస్తూ భవిష్యత్తులో మీరు చేయబోయే రాజకీయ క్రీడ ఏందో మన కళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, అది ఏందన్నది ఆ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం. ఇక్కడ ఇంకా ఈ సీఎం రమేష్ గారు మాట్లాడుతూ, గతంలో నా మీద ఎన్ని విమర్శలు చేస్తున్నటువంటి కేటీఆర్ గారు ఢిల్లీకి వచ్చి నన్ను కలవడం జరిగింది మా ఇంట్లో. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ రోజు మా ఇంటికి వచ్చి ఆయన అన్నటువంటి మాటలు, మా చెల్లి కవిత ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో నిందితురాలుగా ఉంది, ఆమె మీద మున్ముందు విచారణ జరగకుండా ఆమెకు తొందరగా బెయిల్ వచ్చే విధంగా మీరు గిన సహకరిస్తే బీజేపీ పెద్దలతో మాట్లాడి మా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికైనా లేదా ఆ పార్టీతో రాజకీయంగా కలిసి నడవడానికైనా సిద్ధం అనేటువంటి నిర్ణయాన్ని మీరు మధ్యవర్తిని తీసుకొని కేంద్ర బీజేపీ పెద్దలతో మాట్లాడండి అని ఆ రోజు కేటీఆర్ గారు సీఎం రమేష్తో అన్నట్లు ఈరోజుతో మనతో చెప్తున్నాడు.
అదే అంశంపై ఆయన ఇంకా ఏం మాట్లాడాడు? నేను ఇదే అంశాన్ని, ఇదే నిర్ణయాన్ని కేంద్ర పెద్దల దృష్టికి తీసుకుపోతే ఆ కేంద్ర పెద్దలు ఈ టీఆర్ఎస్ పార్టీకి, అదే బీఆర్ఎస్ పార్టీకి లోక్సభలో ఒక్క స్థానం కూడా గెలవలేదు కదా, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఆ పార్టీ రోజు రోజుకు బలహీనపడుతుంది కదా, ఇలాంటి పార్టీతో మనకు పొత్తు కానీ లేదా రాజకీయంగా కలిసే అవకాశం కూడా లేదన్నారు అని సీఎం రమేష్ గారు అంటున్నారు. అంటే ఇక్కడ మనకు ఏమర్థమవుతుంది? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి లోక్సభలో ఒక స్థానం ఉన్నా లేదు రాష్ట్రంలో పార్టీ బలంగా ఉందని వాళ్ళు భావించుంటే ఈ యొక్క లిక్కర్ కేసుకు సంబంధించి కవిత గారిని అరెస్ట్ చేయకుండా ఉండడం కానీ లేదా విచారణ జరగకుండా ఉండడానికి సహాయపడతారనే కదా మనకు అర్థమైంది. అంటే బీజేపీ పెద్దలు, బీజేపీ నాయకత్వం వాళ్ళ అవసరాన్ని బట్టి కేసులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారా? అదే కదా మనకు అర్థమయ్యేది. ఒక తెలంగాణలో కాదు, ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతీయ పార్టీలతో ఈ విధంగానే వాళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి ప్రాంతీయ పార్టీలను రాజకీయ క్రీడతో ఒక ఆట ఆడుకుంటున్నారు. అది క్లియర్గా మనకు అర్థమైపోతుంది. చాలామందికి సంబంధించి వాళ్ళ మాట విననటువంటి వ్యక్తులను కేసుల్లో ఏ విధంగా ఇరికిస్తున్నారో, కొందరిని బెదిరించి ఆయా రాష్ట్రాలు వాళ్ళు ఏ విధమైనటువంటి రాజకీయ క్రీడ ఆడుతున్నారో మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇది బీజేపీ విధానం అనేది అందరికి కూడా అర్థమైపోయింది. సరే, ఇక్కడ సీఎం రమేష్ ఇన్ని మాటలు చెప్తున్నాడు కదా, కేటీఆర్ మా ఇంటికి వచ్చినాడని, మీరు ఎవరింటికి పోలేదా ప్రత్యర్థుల ఇంట్లకు? ఇదే మీరు 2019లో అంతకుముందు మీరు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే మీరు శత్రువుగా భావించినటువంటి ఆ రోజు సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటికి తాడేపల్లికి మీ సతీమణిని ఎంటబెట్టుకొని మీ కుమారుని పెళ్లికి పేరంటాల పేరుతో పోయినరే. దేనికి పోయినరు? కేవలం జగన్మోహన్ రెడ్డిని పెళ్లికి పిలవడానికి మాత్రమే పోయినరా? ఇంకేం మాట్లాడలేదా? ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? ఎట్లా సీఎం రమేష్ గారు? రాజకీయాలన్నాక వేరు పార్టీలైనా ఒక పార్టీ శత్రువులకు ఉన్నటువంటి వ్యక్తులైనా కొన్ని సందర్భాల్లో కొన్ని అంశాల కోసం వాళ్ళ ఇళ్ళకి వెళ్తూ ఉంటారు, మాట్లాడుతుంటారు. అవన్నీ మీ రాజకీయ అవసరాల కోసం బహాటంగా బహిర్గతం చేసుకుంటామంటే మాలాంటి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు, మీకే ఇబ్బంది ఉంటుంది, మీరే చాలా చోట్ల దొరికిపోతారు. ఇన్ని మాట్లాడుతున్నారు కదా సీఎం రమేష్ గారు, ప్రస్తుతం మీరు ఏ పార్టీలో ఉన్నారు? బీజేపీలో ఉన్నారు. కానీ మొన్న ఎన్నికలకు 2024 ఎన్నికలకు ముందు మీరు ఏ పార్టీకి ఎంత ఫండ్ ఇచ్చిండ్రు? మీరు ఉన్నటువంటి పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా ఎలక్షన్ ఫండ్ ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చిండ్రు మీరు? అదే విధంగా వివిధ రాష్ట్రాలలో వివిధ లోకల్ పార్టీలకు కూడా ఫండ్ ఇచ్చిండ్రు. ఎందుకు ఇవ్వాల్సింది వచ్చింది? ఆ రహస్యం మీద బయట చెప్పగలుగుతారా మీరు?
ఇంకా ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, కేటీఆర్ గారు సిరిసిల్లలో ఎలక్షన్లలో కేవలం 300 ఓట్లతోనే గెలిచినాడు. ఆయన అలా ఎందుకు గెలిచిండు, ఆయన గెలవడానికి నేను సహకరించిన ఆ గెలుపు యొక్క రహస్యం నాకు తెలుసు, అది బయట పెట్టమంటావా అంటున్నాడు. బయట పెట్టండి, మంచిదే కదా. అంటే అక్కడ ఏదైనా తప్పు జరిగింటే ఆ తప్పులు మీ పాత్ర ఉంది, కేటీఆర్ కంటే ముందు నీ మీద కేసు పెట్టాలి, ముందు నేను జైలుకు తీసుకుపోయే విధంగా చట్టం కూడా ఆలోచిస్తుంది కదా, ఆ పని చేయండి ఏదో మరి. అంటే రాజకీయపరమైనటువంటి ఒక అంశం వచ్చినప్పుడు అనేక అంశాలు ముడిపెడుతూ మాట్లాడడం ఇదేం రాజకీయ విధానం? ఇంకా రమేష్ గారు ఏం మాట్లాడుతారు? కేటీఆర్ గారు మంచి గురించి అదేదో ఆ సందర్భంలో ఢిల్లీలో ఆయన ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మీరు తుమ్మల నాగేశ్వరరావు లాంటి వ్యక్తిని పోగొట్టుకుంటారంటే దానికి సమాధానంగా కేటీఆర్ గారు అన్నటువంటి మాటలు, వాళ్ళందరూ కమ్మోళ్ళు, చంద్రబాబు నాయుడు కమ్మోడే, కమ్మోడు అంటే మాకు పడదు, అందుకు కాబట్టి మేము పట్టించుకోలేదు, ఎన్నికల ముందు కమ్మోళ్ళందరూ కూడా వెళ్ళిపోయినరు, రెడ్లు కూడా రేవంత్ రెడ్డి వచ్చాను వెళ్ళిపోయినరు, కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే మాకు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కోసం మేము ఏమేం చేస్తామని కేటీఆర్ గారు సీఎం రమేష్తో అన్నట్లు ఈరోజు సీఎం రమేష్ మనతో చెప్తా అన్నాడు ఆ ప్రెస్ మీట్లు. దీన్ని ఎట్లా నమ్మాలి? ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధము? కేటీఆర్ గారు ఉండేది తెలంగాణలో, జగన్మోహన్ రెడ్డి గారు ఉండేది ఏపీలో. ఆ పార్టీ ఇక్కడ లేదు, ఈ పార్టీ అక్కడ లేదు. ఈ కేటీఆర్ ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి కోసం? ఊరక మంచిగా ఏదో తెలుసు కాబట్టి, లేదు వాళ్ళు అనుకున్నట్టు రాజకీయంగా దగ్గర సంబంధాలే ఉన్నాయి అనుకుందాం. ఇక్కడ ఇల్లు పోయి అక్కడ పోయి క్యాంపెయిన్ చేసి గెలిపించే శక్తి వాళ్ళకు లేదు, వాళ్ళు వచ్చి ఇక్కడ చేసే శక్తి వీళ్ళకి లేదు కదా. అంటే ఈ మాటలు మనం ఎట్ట నమ్మాలి? కేటీఆర్ గారు మీ ఇంటికి వచ్చి నిజమై ఉండొచ్చు, తర్వాత జరిగినటువంటి మాటలన్నీ నిజమని ఎట్ట నమ్మాలి? మీ కాడ సీసీటీవీ ఫుటేజ్ ఉంది అంటుండవు కదా, వాటిని బయట పెట్టు, బయట పెడితే ఇంకా మేలే కదా. ఇలాంటి కుట్రలో మీరు భాగస్వామ్యులు అయింది కదా. మీ మీద ఒకవేళ మీరు చెప్పేదని నిజాలు కాకపోతే బీజేపీ అధిష్టానం మీ మీద చర్యలు తీసుకుంటుంది కదా. మీరు చెప్పేదంత నిజమా కాదా? కేవలం రాజకీయ క్రీడలో భాగంగా మాట్లాడుతున్నారా? అయినా సీఎం రమేష్ లాంటి వ్యక్తికి ఇలాంటి రాజకీయ క్రీడలు ఆడడం, ఇలాంటి అబద్ధాలను కొత్త ఏం కాదు. ఎందుకంటే ఆయన అవసరం కోసం ఏమేం చేస్తాడు. అంతవరకు తెలుగుదేశం పార్టీలో పెద్ద స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పార్టీ ఓడిపోయిన వెంటనే బీజేపీతో ఆయన ఒక్కడే పోకుండా ఆయనతో పాటు ఒక నలుగురిని రాజ్యసభ సభ్యులను తీసుకుపోయి బీజేపీని విలీనం చేసిండు. ఆ విలీనం చేయడంలో కూడా అటువైపు వాళ్ళ గురువు గారి చంద్రబాబు నాయుడు గారి పాత్ర కూడా ఉంది అనుకోండి.
ఉండడం అట్ట ఇట్ట కూడా లేదు. ఆ రోజు ఆ చేసిన ప్రక్రియ 2024 ఎన్నికలకు ముందు బీజేపీతో జత కట్టడానికి బాగా ఉపయోగపడింది. అది అందరికి తెలుసు కూడా. ఇలా రాజకీయంగా అవసరాన్ని బట్టి, రాష్ట్రాన్ని బట్టి, పార్టీని బట్టి, ప్రాంతాన్ని బట్టి రకరకాల మాటలు రంగులు మార్చేటువంటి ఆ శక్తి సీఎం రమేష్ గారికి ఉంది. అలాంటి శక్తి మిగతా వాళ్ళకి లేదు. ఏం చేద్దాం? ఈరోజు అంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి నా ఫ్రెండు, రాజకీయాలు రాజకీయాలను చూస్తా, ఫ్రెండ్షిప్ని ఫ్రెండ్షిప్ని చూస్తావని. నిజమే, ఎందుకంటే అంత శక్తి అందరికి ఉండదు. ఎందుకు ఈ మాట అంటున్నాం మనము? జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ బీజేపీ, కాంగ్రెస్ అనేటువంటి బద్ధ శత్రుత్వం ఉన్నటువంటి పార్టీలు, వైరుధ్యం ఉన్నటువంటి పార్టీలు. అలాంటి పార్టీలకు ఒకరు ఒకరు సహకరించుకోవడం ఏందో, ఒకరిని ఒకరు గిల్లుకోవడం ఏందో ఎవరికైనా అర్థమవుతుంది ఇలాంటి రాజకీయాలు అంటే? రాష్ట్రానికి ఒకరు సీఎం రమేష్ లాంటి వ్యక్తులు ఉంటే ఇలాంటి రాజకీయాలు ముందుగా చాలా చూడబోతాం. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతుంది.